ఆదోని జిల్లా కేంద్రంగా చేసుకున్న పది సంవత్సరాలలో ఖచ్చితంగా ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ భవనం కట్టి తీరాల్సిందే, ఇక్కడ ఎస్పీ ఆఫీస్ వచ్చి తీరాల్సిందే. అన్ని కూడా జిల్లా కేంద్రానికి కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా వస్తాయి. ముఖ్యమంత్రిగా కూడా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆదోని జిల్లాకు వచ్చి తీరాల్సి వస్తది. ఆదోనిలో కేంద్రం మరి ఆదోని పారిశ్రామికంగా అభివృద్ధి అవుతది. ఆదోనికి సాగునీటిని తీసుకొచ్చుకుంటారు. ఆదోనిలో ఇప్పటికి కూడా ఆదోని చుట్టూ చుట్టూ కేంద్రంగా ఉన్నటువంటి ఆలూరు గాని మిగతా నియోజకవర్గాల్లో పత్తికొండ కానీ చాలా చోట్ల మంచి నీళ్ల వసతి కూడా ఈ రోజు గ్రామాలు నోచుకోకున్నాయి. రోడ్లు సరిగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో అందరము ఒక్కటై నిలదీస్తే తప్ప మనం ఈ జిల్లా కేంద్రాన్ని సాధించుకోలేం. జిల్లా కేంద్రాన్ని సాధిస్తే ఆ తర్వాత పది సంవత్సరాలు చాలు ఈ ఆదోని కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి.